Friends, welcome to my channel. ఈరోజు నేను కుక్కర్లో వంకాయ టమాటా కూర వండుతున్నాను. ఇలా వండి చూడండి ఒకసారి, టేస్ట్ బాగుంటుంది. దానికి కావాల్సిన ముందు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా కట్ చేస్తున్నాను. చిన్న ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు రెండు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. అలాగే చూడండి, పచ్చిమిరకాయలు రెండు కట్ చేస్తున్నాను. ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఈ కూర. చూడండి, ముందుగుంటగానే వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. వంకాయ ముక్కలు కుక్కర్లో వేసాక చూపిస్తున్నాను చూడండి. వంకాయ ముక్కలన్నీ కుక్కర్లో వేసాక టమాటాలు ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అయిపోయాయి. ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసాక అలాగే కొంచెం చూడండి చూపిస్తున్నాను. అలాగే చిన్న చిన్న సైజు చిన్న చింతపొట్ట, అలాగే ఆయిల్ వేసాను ఒక స్పూను. ఆయిల్ వేసుకొని అలాగే చూడండి పసుపు పసుపు వేసాక ఉప్పు కారం కూడా వేస్తున్నాను. అవి కూడా చూపిస్తాను చూడండి. కారం, అలాగే గల్లుప్పు వేస్తున్నాను నేను, సాల్ట్ వేయకుండా టేస్ట్ బాగుంటుంది. చూడండి, గల్లుప్పు వేసాను. అలాగే ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసాను. ఈ వాటర్ పోసి ఒకే ఒక విజిల్కి కుక్కర్ మూత పెట్టి, కుక్కర్ స్టవ్ వెలిగించి కుక్కర్కి మూత పెట్టి ఒక విజిల్కి మనం పెట్టాలి. చూడండి, ఇంకా మూత పెడుతున్నాను. అలాగే స్టవ్ వెలిగించాను చూడండి. స్టవ్ వెలిగించాక ఒక మూత ఒక విజిల్కి పెడతాను చూడండి. ఒకే ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోద్ది, వంకాయ వంకాయ ఉడికిపోద్ది. కుక్కర్లో ఫైవ్ మినిట్స్లో అయిపోవాలంటే ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒక విజిల్కి అయిపోయింది. అలాగే విజిల్ విజిల్ అయిపోయేటప్పుడు ఆపినప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవ్వండి, ఒక విజిల్ అయిపోయింది. స్టవ్ ఆపేసాను. స్టవ్ అదే కుక్కర్ విజిల్ ఆరాక మూత తీస్తున్నాను చూడండి. అవన్నీ మూత తీసాను. వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ మెత్తగా ఉడికిపోయేవి. అలాగా గరిటతో మనం మ్యాష్ చేసుకోవాలి చూడండి. అలాగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనికి మనం పోపు పెట్టుకోవాలి. చూడండి, స్టవ్ వెలిగించి కళాయి పెడతాను. కళాయి పెట్టేసి ఆయిల్ వేసాక మనకు పోపులు దినుసులన్నీ ఏటి కావాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఆయిల్ వేయలేదు, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ కళాయి వేడెక్కాక ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయిపోయాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఆయిల్ వేడెక్కలేదు. అలాగే దీనికి పోపు దినుసులకు కావాల్సినవి కూడా చూపిస్తున్నాను. ఏవేవి కావాలనేది ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి. అవన్నీ వెల్లుల్లి, పచ్చిమిరకాయలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కావాలి చూడండి. అవన్నీ పోపు దినుసులు అన్నీ వేస్తున్నాను. ఇవన్నీ శుభ్రంగా వేగాక కరివేపాకు వేసుకొని చూడండి, మీరు ఎలా చేస్తారో ఈ కూర ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది కర్రీ. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చూడండి, కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా అయిపోయాక కొంచెం వేగాక మనం ఇందాక కుక్కర్ తీసుకున్నాం కదా, ఆ కుక్కర్లో అనేది ఇందులో వేసుకున్నాం కళాయిలోని. చూడండి, ఇంకా వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఇవన్నీ ఇది వేసాక ఒక టూ మినిట్స్ పాటు పోపు కలుపుకున్నాక ఒక మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, మూత పెడుతున్నాను ఇప్పుడు. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి. అవన్నీ నా కర్రీ అయితే చూడండి దగ్గరికి వచ్చింది. అలాగే చూడండి, వేరే బాక్స్లో వేరే గిన్నెలో కూడా వేసి చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.